ఈరోజు ఇందిరమ్మ ఇళ్లను పొందుతున్నటువంటి మీ అందరికీ, కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా ముందుగా నా హృదయం. ఒక రోజులో తీసుకున్న నిర్ణయం కాదు ఇది. 10 సంవత్సరాలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఆనాటి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి లీడర్గా, ప్రతిపక్ష నాయకుడిగా నేను రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలు పర్యటన చేశాం. వారు కొన్ని చోట్ల పాదయాత్ర చేస్తూ బహిరంగ సభలు పెట్టారు. నేనేమో ఆదిలాబాద్ నుంచి khammam వరకు ఒక సుదీర్ఘ పాదయాత్ర చేశాను. నేను దాదాపు 4 నెలల్లో ఒక మండు టెండలో నడిచిన ప్రతి దగ్గర, కలిసిన ప్రతి ఊర్లో పేదల యొక్క బాధల్ని, ఇల్లు లేనటువంటి కుటుంబాల యొక్క సమస్యల్ని ప్రత్యక్షంగా విన్న తర్వాత ఆనాడే నిర్ణయం చేశాం. తప్పనిసరిగా ఇందిరమ్మ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో తీసుకొని రావాలి, ప్రజా సమస్యలు తీర్చడం కోసం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ఆ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వంలో ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇవ్వాల్సిందే అని చెప్పి ఆనాడు నిర్ణయం చేసుకొని ఇటువంటి ఇళ్లతో పాటు అనేక రకాలైనటువంటి ప్రజా సమస్యల్ని తీర్చడం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని బలంగా కోరుకున్నాం. దానికోసం అందరం కష్టపడ్డాం. మీరందరూ కూడా శ్రమించి ఆ ప్రభుత్వం వస్తే సమస్యలు పరిష్కారం అవుతాయని మీరు కూడా భుజం భుజం కలిపి పెద్ద ఎత్తున ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చారు.